జై జై శంకర, హరహర శంకర. అద్వైతం KanchiParamacharya అమృతవాణి. గుర్వనుగ్రహానికి ప్రాధాన్యం. అద్వైత మార్గంలో పయనించేవారు కొందరు కనబడని ఈశ్వరుని గురించి చింతించనేలా అని భావిస్తూనే ఒక మహాత్ముణ్ణి సేవిస్తూ ఉంటారు. ఆ గురువు ప్రత్యక్షంగా కనిపిస్తున్నాడు. అతన్ని సేవించినా తన అద్వైత సాధనకు ఉపకరిస్తుందని భావిస్తాడు. ఈ పద్ధతి ద్వైతంగానే కనిపిస్తుంది. చాలామంది పాశ్చాత్య భక్తులు రమణుల దగ్గరకు అద్వైత తత్వం గురించి తెలుసుకోవడానికి వచ్చేవారు. వారికి ఈశ్వరుడన్న మాట ఇష్టం ఉండదు. అయినా రమణులను గురువుగానే భావించేవారు. వారి అనుగ్రహం వల్ల శాంతి లభించిందని అనేవారు. అయితే రమణులు తమను తాము గురువుగా ప్రకటించుకోలేదు, వచ్చిన వారిని శిష్యులుగా చూడలేదు. ఇంకా చిత్రమేమంటే పవిత్ర గ్రంథాలను గురువులను పక్కన పెట్టి మీకు మీరే ఆలోచించండనే జిడ్డు కృష్ణమూర్తి గారి దగ్గరకు చాలామంది వచ్చేవారు. గురువనే మాటనే వాడడానికి సుతారము ఇష్టపడని జిడ్డు కృష్ణమూర్తి గారిని గురువుగా పైవారు భావించేవారు. అట్లా ఎందరో ఉత్తేజితులై అనుసరించేవారు. కనుక అద్వైతులు ఈశ్వరానుగ్రహం గురించి గట్టిగా చెప్పకపోయినా గురువనుగ్రహాన్ని గుర్తిస్తారు. శంకరులు గుర్వష్టకం వ్రాసి గురువు గొప్పదనాన్ని కీర్తించారు కదా. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.